మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
పాయకరావుపేట నియోజకవర్గంలో అత్యంత సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులలో చింతకాయల రాంబాబు ఒకరు. మండల అధ్యక్షులుగా ఉండేటప్పుడు ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళకపోయినా రాంబాబు గారికి చెబితే చాలు అన్న నమ్మకం ఉండేది. తన ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్న పార్టీ కోసం పోరాడుతూ అనేక మంది యువ నాయకులను తయారు చేసి నేటి పొజిషన్లో నిలబెట్టిన మహానాయకుడు ఆయనే. ప్రస్తుతం అనారోగ్యంతో సాధారణ చికిత్స పొందుతున్న ఆయన త్వరగా కోలుకోవాలని, తిరిగి తన అభిమానుల మధ్య నిలబడాలని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. చింతకాయల రాంబాబు పేరు, ఆయన చేసిన సేవలు ఎప్పటికీ పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ చరిత్రలో నిలిచిపోతాయి.